బాబాయ్ ఇటు తిరుగు.
కొద్ది వెడల్పండి, కొద్ది కొద్ది వెడల్పండి.
Ready sir? Okay sir.
Chalapathirao,
బాలానగర్లో ఏం ఆపరేషన్ చేశారు?
Varshini Pavitra, Sana,
Okay sir. కొంచెం వెనక్కి జరగమ్మా. ఓకే.
Ali Sheikh,
అందరూ పెడతారు.
Pushpavathi, Bommasani Pushpavathi,
ఏం ఆపరేషన్ చేయించారన్నా?
సాయి,
ఆంజనేయులు ఇంటికి వెళ్ళారా? ఎట్లా ఉంది? పర్లేదా?
తీసుకుంటా, మిగతా ఏం పెట్టదు.
ఎండిఓ గారు అమ్మాయా? కృష్ణకుమార్ గారు అమ్మాయా?
వెంకటేశ్వర్లు పొదిలి.
బాబాయ్ వెనక్కుండు బాబాయ్.
ఎంబీబీఎస్ అయిపోయింది కమ్మా, పీజీ చేరావా? ఏం ఆపరేషన్ చేయించారన్నా? దామస్తాను ఇట్రా ఇట్రా పక్కన. రమేష్
ఒకసారి ఇటు చూడు బాబాయ్.
పట్టుకోండి పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
సార్ ఒకసారి సార్ అలా పట్టుకోండి సార్ ఒకసారి.
ఎన్ని పార్టీ ఆఫీస్ అప్లోడ్ చేయాలి?
రాజశేఖర్,
కొద్దిగా వెనక్కున్నాను.
మల్లవరపు మరియమ్మ, సురేష్ అన్న, శశికుమార్, మందా శశికుమార్.
మీడియా సోదరులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా మనందరికి కూడా చాలా సంతోషకరమైన వార్తని మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఏదైతే కుటుంబాలన్నీ కూడా ఆర్థిక పరంగా నష్టపోయి ఆరోగ్యపరంగా నష్టపోయారో, మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి పేద రోగులకి, పేద కుటుంబాలకు అండగా ఉండటానికి ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ అనే చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై నాలుగు చెక్కులు ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రభుత్వ ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
మన రెండేళ్లు గడిచిన తర్వాత మన ముమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఈ విధంగా దాదాపు పద్నాలుగు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. దాదాపు పన్నెండు కోట్ల రూపాయలని ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేసింది పేద కుటుంబాలకి. అదేవిధంగా వాళ్ళ పేద కుటుంబాల ఆర్థిక పరంగా సహాయం చేయడానికి, ఆర్థిక పరంగా మరి ఆరోగ్యం బాగలేని వాళ్ళకు అండగా ఉండటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మునుపెన్నడు కూడా ఏ గవర్నమెంట్ లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేయలేదు. ఈ కార్యక్రమాన్ని చేసే ఘనత అదేవిధంగా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి నర్సాపేట ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అందుకున్న పేషెంట్లు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సదా రుణపడి ఉంటామని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడున్న వీళ్ళందరూ కూడా సీఎం చెక్కులు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా thank you CM sir అంటా ఉన్నారు. చెప్పండి ఒకసారి, thank you C M sir, thank you deputy C M sir. ఈ విధంగా ప్రజలను ఆదుకునే ప్రభుత్వం ఎక్కడా ఉండదు. అటువంటి ప్రభుత్వం ఉమ్మడి కూటమి. అటువంటి మన మనసున్న మహారాజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నర్సాపేట ఎమ్మెల్యేగా నేను కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.